ఎప్పటికైనా మా కోరికల్ని వ్యాయమైనవిగా తీర్చ చూసి మా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం మరి ఈ యొక్క ఈ రాని కాలంలో వచ్చినానికి కూడా మా యొక్క నమస్కారాలు అట్లాగే ఇప్పుడు మేము మన సిఐటి నాయకులు మన మనకు మద్దతుగా నిలిచి వచ్చినటువంటి మనకు మాత్రం కూడా చల్లనం లేదు మనం అడుగుతున్నటువంటిది ప్రధానమైన డిమాండ్ ఏమంటే ఈరోజు దాదాపుగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్లకు గా చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ రెండవది ఈరోజు ధరలు పెరుగుతున్నాయి పరిభారం పెరుగుతుంది కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి ఇది మనం అడిగేదేం కాదు ఇది గతంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలోనే దీన్ని ఆల్రెడీగా ప్రతి కుటుంబం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే భార్య భర్త ఇద్దరు పిల్లలు బతకడానికి సాధ్యం చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది ఇది ప్రతి మా మూడేళ్ళకు ఒకసారి ఐదేళ్ళకు ఒకసారి ఈ కనీస వేతనాల కమిటీ కూర్చొని నిర్ణయించేటువంటి పద్ధతి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది కానీ రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు కూడా దీన్ని అమలు పడుతున్నారు దీని మహారాష్ట్రలో ఉన్నటువంటి కార్మికులందరూ సుప్రీంకోర్టుకి పోతే దీన్ని ఖచ్చితంగా ఇవ్వచ్చు ఇవ్వాలని చెప్పేసి తీర్పిచ్చింది కానీ తీర్పు కూడా అనుగుణంగా మన రాష్ట్రంలోన గత ప్రభుత్వంలోన పాపం చాలా మంది చాలా రకాలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేశాం దాదాపు రెండు సార్లు ఆందోళన చేస్తే మరి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ఆ రోజు ఆ రోజు ఉండేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము ఖచ్చితంగా దాన్ని ఒక కమిటీ వేసి స్కిల్డ్ అన్స్కిల్డ్ సెమీ స్కిల్డ్ అనేటువంటి పేరు మీద దాన్ని వీళ్ళకి కనీసము ఎంత ఉండాల జీతమో తర్వాత వీళ్ళకి పని తగ్గట్ల పనికి తగ్గట్ల ప్రమోషన్ ఇవ్వాలి ఒక అంగీకారంకి వచ్చి కమిటీ వేసింది అయితే ఆ కమిటీ అయితే వేశారు కానీ కమిటీ వేసిన తర్వాత ఈ లోపల ఎన్నికలు రావడమో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ప్రభుత్వం ఈ కార్మికులకు మోసం చేసింది పోనీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చింది ఆ ప్రభుత్వం అమలు పరచలేదు కాబట్టి మేమైనా ఖచ్చితంగా అమలు పరుస్తామని చెప్పారు కానీ వీళ్ళు విద్యను ఒక మూడు సంవత్సరం మూడు నెలల లోపలనే దీన్ని అమలు పరుస్తామన్నారు అయితే దీనికి ప్రధానమైన మూడు అయింది ఆరు నెలలు అయిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సరే ఉన్నటువంటి సంఘాలు కొన్ని సంఘాలు కలిసి మరి పెరుగుతున్నటువంటి రేట్లు కడుగుతాగానే మరి కనీసమైన వేతనాలు కావాలా రెగ్యులర్ కావాలా కనీసమైన ఈరోజు అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆప్లాస్ అనేటువంటిది ఒక ఏజెంట్ మధ్యలో ఉండేవాడు దాన్ని తొలగించినారు తొలగించిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాన్ని కంటిన్యూషన్ గా రెగ్యులర్ అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం అయితే ఆశించిన మేరకు కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వము ఉలుకు పలుకోలేదు మరి పది రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆందోళన చేస్తున్నాం ఆందోళన చేసే ఎసెన్షియల్ సర్వీస్ మరి దీన్ని ఖచ్చితంగా దీన్ని మరి ఏమాత్రం కూడా బంద్ బంద్ పిలిపిస్తే అది అందరికీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటిది అంతా కాపాడుకుంటూ కనీసం కొంత ఒక రెండు గంటలు టైం తీసుకొని కూడా ఈ రకం కార్యక్రమం చేస్తున్నాం కానీ అయితే ఈ మొండి ప్రభుత్వం ఇది మాటల ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా మరి ఒక రకంగా మోసం చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది మరి కనీసమైనా ఈరోజు పనిచేస్తున్నాము ధరలు పెరుగుతున్నాయి మరి దాని దానికి తగ్గట్లు కూడా మరి వేతనాలు పెంచి మరి దాంతోపాటు రోజు రెగ్యులర్ చేయాలని అట్లాగే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది కానీ ఈఎస్ఐ మాత్రం కట్ అవుతుంది అయితే ఈఎస్ఐలో నుంచి మందులు కూడా ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు ఆధుర లేదు కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఒక పక్క ఉంటే రెండో పక్క ప్రమోషన్స్ అనేటువంటిది కానీ ఏమాత్రం లేదు ఇంకోటి ఇంకో పక్క ఏమంటే సంక్షేమ పథకాలు కూడా లేవు ఈరోజు నువ్వు మున్సిపాలిటీ లో పనిచేస్తున్నావు కాబట్టి నీకు ఏ రకమైన సంక్షేమ పథకాలు అవసరం వర్తించవని చెప్పేసి ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి సభ్యులకి రేషన్ కార్డు తీసేయడం కానీ అట్లాగే వాళ్ళ పిల్లలకి అక్కడ స్కూళ్ళ అమ్మఒడి కానీ ఇట్లాంటివి కూడా ఏమాత్రం లేవు రెండోది రాబోయే కల్లా సూపర్ సిక్స్ కూడా అమలు పరుస్తాను అమలు పరిస్తే మనకి వర్తిస్తాయా లేదనేది కూడా ఒక సమస్యగానే ఉంది కాబట్టి ఇంత ఇబ్బందులు ఒక పక్క ఉన్నాయి రెండవది కనీసమైన ఏదైనా ఒక ఎకరా అర్ధం ఎకరో పొలం ఉంటే దానికి రైతు రైతు మిత్ర రైతు బంధువు ఇట్లాంటివి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అట్లాగే వాళ్ళ ఇంట్లోనే ముసరాజు కనీసం వితంతులు ఉంటే పెన్షన్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అంటే సంఖ్య టోటల్ గా ఏం చెప్పాలంటే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అంతేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇరవై ఆరు వేల రూపాయలు మనం అడుగుతున్నటువంటిది ఇది గవర్నమెంట్ చేసినటువంటిది కాబట్టి ఇరవై ఆరు వేల రూపాయలు కూడా ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని మరి ఇప్పటికే దాదాపుగా సమ్మెల పోలనే ఒక పక్క ఆలోచన చేస్తున్నాం అయితే మరి దీనికి ఏదో కొంత టైం ఇచ్చి మరి చర్చలన్నీ చెప్పేసి ఆహ్వానిస్తామన్నారు కాబట్టి మరి ఈ రెండు మూడు రోజుల చర్చలకు పిలువలేకపోతే మరి రాబోయే కాలంలో ఒక తీవ్రమైనటువంటి మరి కార్యక్రమం రూపొందించుకోవడానికి కూడా ఏమాత్రం కూడా ఆదోన్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు వెనుక లేదు కాబట్టి దీనికి అవసరమైతే అన్ని సంఘాలతో కూడా కూర్చొని మాట్లాడుకొని తగు చర్యలు అంటే ఒక రకంగా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను